మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. ఈరోజు మనతో పాటు Ramesh academy founder, MD, CEO Ramesh గారు ఉన్నారు. రెగ్యులర్గా రమేష్ మేకప్ స్టూడియోలో చాలామంది స్టూడెంట్స్ మేకప్ ఆర్టిస్టులుగా ఎడ్యుకేషన్ పూర్తి చేసుకున్న తర్వాత రాణించినటువంటి వాళ్ళు ఉన్నారు, సొంతగా బిజినెస్ పెట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఇది రెగ్యులర్గా మనకి అకాడమీ ఏ విధంగా అయితే కంటిన్యూ అవుతూ ఉందో, సో రమేష్ మేకప్ స్టూడియోలో మేకప్ కోర్స్ అనేది రెగ్యులర్ కంటిన్యూ అవుతూనే ఉంది. అయితే ఇక్కడ ఏం నేర్పిస్తారు అండ్ కొత్తగా వాళ్ళకు అవకాశాన్ని కూడా క్రియేట్ చేయడం జరిగింది. యాప్ రమేష్ మేకప్ స్టూడియోకి ఒక యాప్ కూడా ఉంది. అంటే బ్యూటీ ఇండస్ట్రీ పెరుగుతుంది, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ఒక సరికొత్త అవకాశాన్ని ఆయన ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయడం జరిగింది. మేకప్ అకాడమీకి సంబంధించినటువంటి యాప్ అయితే మీరు ఎక్కడా చూసుంటారు. సో ఫస్ట్ టైం ఆయన లాంచ్ చేశారు. ఈ రోజు మనం సో అక్కడ ఏ విధంగా ఉంటుంది ఎడ్యుకేషన్ అనేది వారి మాటలో నేను తెలుసుకుందాం. నమస్కారం రమేష్ గారు.
నమస్కారం సార్.
సార్, జనరల్గా మనం మేకప్ అనగానే రకరకాలుగా ఇమాజిన్ చేసుకుంటాం, అంటే కాన్ఫిడెన్స్ క్రియేట్ అవ్వడానికనో లేదంటే అందంగా చూడటం కోసం అని చెప్పేసి. బట్ ఈ కోర్స్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఏమేమి నేర్పిస్తారు 30 డేస్లో?
ఇది 30 డేస్ ప్రాసెస్లో దీంట్లో ఏమేమి కోర్స్ ఇంక్లూడ్ అవుతున్నాయి ఎలాగనేది మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అయినా కూడా కొత్తగా చూసే వాళ్ళకి తెలియటం కోసం మళ్ళీ దీని గురించి నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో రెగ్యులర్గా ఉండే ప్రాసెస్సే ఏదైతే మేకప్ బేసిక్ టు అడ్వాన్స్డ్ వరకు ఉంటుంది, హెయిర్ స్టైల్స్ కానీ శారీ డ్రేపింగ్ అనేది మెయిన్ కాన్సెప్ట్ సార్. దీంతో కొన్ని కాంప్లిమెంటరీ కింద మేము కొన్ని కోర్సెస్ కూడా యాడ్ చేసాం. సో అవి కూడా దీంతో పాటుగా ఆ నాలెడ్జ్ కోసం మాత్రమే అవి కూడా దీంతో పాటు యాడ్ అవుతూనే ఉంటాయి. సో అలాగే ఇప్పుడు వరకు చూసిన వాళ్ళల్లో రమేష్ మేకప్ అకాడమీ అనేది మాత్రమే చూశారు, కానీ ఇక్కడ నుంచి చాలామంది కొన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు, వెళ్తున్నారు, మార్కెట్లో బాగా చేసుకుంటున్నారు, మంచిగా ఈవెంట్స్ గ్రాప్ చేసుకుంటున్నారు. సో వీళ్ళందరిదే ఓకే, హ్యాపీగానే ఉన్నారు, పర్వాలేదు. సో ఎవరైతే ఇంకా కొంతమంది ఉన్నారు ప్రోడక్ట్స్ తీసుకోవటం లేట్ అవ్వటం వల్ల, నాలెడ్జ్ లేకపోవటం, అంటే మార్కెట్లో ఎలా వెళ్ళాలి అనే నాలెడ్జ్ తెలియకపోవటం, కొంచెం ఫియర్ ఉన్న వాళ్ళు అలాగే ఉండిపోతున్నారు. అలాంటి వాళ్ళ కోసం కూడా రమేష్ మేకప్ అకాడమీలో నేర్చుకున్న వాళ్ళ కోసం, అలాగే గతంలో ఉన్న పాత స్టూడెంట్స్ కూడా ఎవరైతే అందరికీ మా స్టూడెంట్స్ అనుకునే వాళ్ళందరికీ కూడా ఇంకొక సరికొత్త అవకాశాన్ని తీసుకొచ్చాం సార్. రమేష్ మేకప్ స్టూడియో అనేది మొబైల్ యాప్ ఒకటి తీసుకొని వచ్చాం.
ఓకే.
అకాడమీ అనేది వచ్చేసేసి లెర్నింగ్ ప్రాసెస్ ఉంటుంది. సో రమేష్ మేకప్ స్టూడియో అనేది వచ్చేసేసి మేము కస్టమర్స్కి ఇచ్చే సర్వీస్. సో ఈ సర్వీస్లో ఎలా ఉంటుందంటే సార్, జనరల్గా మేము వరకే ఇన్ని ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నాం. సో మా ఏదైతే ఈ స్టూడియో పేజ్ అనేది ఉందో ఇది అందరికీ అందజేయాలి, అందరికీ అందుబాటులోకి రావాలి, ఎవరికి ఎక్స్పెషల్లీ మా స్టూడెంట్స్కి మాత్రమే.
ఓకే.
ప్రస్తుతానికి మా స్టూడెంట్స్కి మాత్రమే ఈ అవకాశాన్ని కూడా కల్పిద్దాం.
సో మేము కొన్ని ఈవెంట్స్ చేస్తూ ఉన్నాం, ఓకే. సో కొన్ని లో బడ్జెట్లో రావటం వల్ల సో ఇది మా స్టూడెంట్స్కి కూడా ఈ అవకాశాన్ని అందజేయాలి అని ఆలోచిస్తూ మొబైల్ యాప్ ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. సో వీళ్ళు ఎలా చేస్తున్నారు వర్క్ ఏంటి అనేది కనుక ఆ యాప్లో ఒకసారి ఎన్రోల్ అయ్యారు అనుకోండి, తెలుగు రాష్ట్రాలలో ఎక్కడున్నా కూడా ఏ ఏరియాలో ఉన్నా కూడా ఆ నియర్ బై ఉన్న స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ అవకాశాలను పంపిస్తాం.
ఓకే.
సో ఎన్రోల్ చేసుకోవటం అంటే ఈ యాప్లో ఎన్రోల్ చేసుకోవాలి, వాళ్ళ ప్రొఫైల్ని కూడా దీనిలో ఇంక్లూడ్ చేసి పెడతాం. ఆ నియర్ బై ఎవరైతే క్లయింట్స్ ఉన్నారో నోటిఫికేషన్ వెళ్ళిపోతుంది.
ఉన్నారో వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్ళిపోతుంది.
సో వీళ్ళ ప్రొఫైల్ ఎలా ఉంది,
ఎలా అంటే వెడ్డింగ్స్ ఉన్నా, బర్త్డే పార్టీస్ ఉన్నా, events ఏదున్నా సరే, Any events.
birthday party, any events sir. ఇవాళ 10 మంది ఒక దగ్గర ఉన్నారు అంటే మేకప్ లేకోకుండా ఎవరు ఉండట్లేదు. సో కాబట్టి వీళ్ళకి ఏ అవకాశం ఉన్నా సరే ఆ నియర్ బై ఉన్న వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్ళిపోతుంది. వాళ్ళ ప్రొఫైల్ని కూడా పంపిస్తాం. ఈ యాప్లో వాళ్ళ ప్రొఫైల్ని కూడా ఎన్రోల్ చేసి పంపిస్తాం జరుగుతుంది. వాళ్ళు ఈ ప్రొఫైల్ చూసి ఓకే, ఈ ఏరియాలో 4 మెంబర్స్ ఉన్నారు, మాకు ఈ 2 మెంబర్స్ ఓకే, లేదా ఈ 1 మెంబర్తో మాకు కొంచెం హ్యాపీగా ఉంది, వీళ్ళతో మేము చేయించుకుంటాం, బాగా ఉంది వీళ్ళ ప్రొఫైల్ అనే వాళ్ళని నోటిఫికేషన్ వెళ్ళిపోతుంది. అలాగే ఇది ఎలా ఉంటుందంటే సార్, జనరల్గా కొంతమంది ఈ యాప్స్ని కమర్షియల్గా ఆలోచిస్తే పర్సంటేజ్ లాగా తీసుకుంటూ ఉంటారు, పర్సంటేజ్ లాగా తీసుకుంటూ ఉంటారు.
అవును, వర్క్ ఇచ్చాం కదా, మాకింత పర్సంటేజ్, మీకింత పర్సంటేజ్.
వర్క్ ఇచ్చాము, మెయింటెనెన్స్ కోసం మాకు 15% 20% వచ్చిన అమౌంట్లో నుంచి అని అడుగుతూ ఉంటారు. మేమేంటంటే ఇది ఎవరికో బయట వాళ్ళకి కాదు, మా స్టూడెంట్స్కే ఇస్తున్నాం కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి 1 రూపీ కూడా ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
బాగా గ్రేట్ థింగ్ అండి
1 రూపీ కూడా వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయట్లేదు. డైరెక్ట్గా ఏదైతే నోటిఫికేషన్ వెళ్ళిపోతుందో వీళ్ళు డైరెక్ట్గా ఎవరైతే ఆ కస్టమర్ ఉన్నారో వాళ్ళని అప్రోచ్ అవుతారు. ఆ క్లయింట్ త్రూ డైరెక్ట్గా వీళ్ళకి వీళ్ళిద్దరికే డైరెక్ట్ కాంటాక్ట్ అవుతారే కానీ ఎలాంటి మా మధ్యలో మా ఇంటర్ఫేర్ అనేది ఏమీ ఉండదు. సో ఈ పేమెంట్స్ ఏదన్నా ఉన్నా కూడా డైరెక్ట్గా వీళ్ళు ఆ పేమెంట్స్ కస్టమర్ దగ్గర నుంచి మేకప్ ఆర్టిస్టే కలెక్ట్ చేసుకుంటారే కానీ మధ్యలో మేము ఎలాంటిది ఉండదు. కాకపోతే వాళ్ళ ఫీడ్బ్యాక్ ఉంటుంది దానిలో. ఆ ఫీడ్బ్యాక్ని బట్టి ఇంకా ముందు కాలంలో వాళ్ళకి ఏమైనా ఈవెంట్స్ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది
నిజంగా. అంటే ఇప్పుడున్న దాంట్లో కోర్స్ నేర్పించడం అంతా ఒక ఎత్తు అయితే, దాని తర్వాత అవకాశాలు కల్పించడం అనేది ఇంకొక ఎత్తు అండి.
సార్.
మీరు ఆలోచించి చాలా విజన్ తోటి, అంటే చాలామంది స్టూడెంట్స్ని చూడటం వల్ల అనుకుంటాను, యాప్ ఒకటి ఉంటే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది, ఎక్కడన్నా వర్క్ ఉంటే అందులో ఎన్రోల్ చేసుకోవడానికి ఉంటుంది అనుకున్నటువంటి ఆలోచన ఉంది చూసారా. నాకు తెలిసి తెలుగులో ఎవరు ఎంత సాహసం చేసి ఉంటారేమో, ఫస్ట్ టైం రమేష్ మేకప్ స్టూడియోనే చేసింది.
చేయలేదు సార్. అలాగే ఈ యాప్ ప్రాసెస్ కూడా మేము జనవరి నుంచి ట్రై చేస్తూ ఉంటే ఇప్పటికి వచ్చేసి ఇది అమల్లోకి వచ్చింది.
<laughs> ఓకే,
జనవరి నుంచి ట్రై చేస్తూ ఉన్నాం. సో ఫైనల్గా ఇది
సో 6 months నుంచి దాని మీద కసరత్తు చేస్తున్నారు.
చేస్తున్నాం సార్.
Very good sir. చాలామందికి ఉపయోగపడేటువంటి యాప్. మీరు చెప్పిన దాని ప్రకారం అయితే స్టూడెంట్స్ మీ దగ్గర నేర్చుకున్నటువంటి వాళ్ళకే, మిగతా వాళ్ళైతే అంటే ఫర్దర్గా వేరే చోట చూస్తే స్టూడెంట్స్కిను యాజమాన్యానికి మధ్య ఎలా ఉంటుంది అని అంటే బిజినెస్ పాయింటే ఉంటుంది.
అవును,
బట్ మీ దగ్గర ఏంటంటే వర్క్ చూపించి మీరు కావాలనుకుంటే వాళ్ళతో కంటిన్యూ అయ్యి మీ బిజినెస్ని మీరు ఎక్స్పాండ్ చేసుకోండి, ఆ బిజినెస్ని మీరు ఏ విధంగా సరే చూసుకోండి, మాకు పైసా వద్దని చెప్పేసి అంటూ.
అంతే. మేము అంతే, అదే సార్ చెప్పేది. 1 రూపీ కూడా వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇన్ ఫ్యూచర్లో వాళ్ళకి ఆ క్లయింట్కి మేకప్ ఆర్టిస్ట్కి ఉన్న రిలేషన్ లైఫ్ లాంగ్ వాళ్ళే మెయింటైన్ చేసుకుంటారు.
ఓకే
కస్టమర్కిను మేకప్ ఆర్టిస్ట్కి ఉన్న రిలేషను లైఫ్ లాంగ్ వాళ్ళ ఇద్దరి మధ్యలోనే ఉంటుంది సార్.
ఓకే,
కస్టమర్కి మేకప్ ఆర్టిస్ట్కి ఉన్న రిలేషను ఒకరిపైన ఒకళ్ళకి పర్వాలేదు, వీళ్ళు బాగా చేశారు, టైం మెయింటైన్ చేశారు, మంచి సర్వీస్ ఇచ్చారు అనుకుంటే ఇంకా ఎవరో ఏ కస్టమర్ వదులుకోరు కదా సార్.
అవును.
సో కాబట్టి ఆ రిలేషన్ లైఫ్ లాంగ్ ఉండే రిలేషను వాళ్ళ త్రూ వచ్చే చైన్ లింకు ఈవెంట్స్ కానీ ఏమన్నా వాళ్ళకే వదిలేస్తున్నాం.
సో ఫీడ్బ్యాక్ అయినా సరే వాళ్ళే.
కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా వాళ్ళపైన ఆధారపడి ఉంటుంది.
Thank you అండి, thank you so much. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి, ఎక్కడెక్కడ ఉన్నాయి మీ ఇన్స్టిట్యూట్స్?
సో ప్రస్తుతానికి హైదరాబాదు, విజయవాడ, అతి త్వరలో వైజాగ్ కూడా వెళ్తున్నాం సార్.
ఓకే, ఓ వైజాగ్ కూడా.
అంతే.
సో 3 ఏరియాలో ఉన్నాయండి. వెరీ సూన్ వైజాగ్లో కూడా వస్తుంది. సో విజయవాడ, హైదరాబాద్లో అయితే ప్రస్తుతం ఉన్నాయి. ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకున్నటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే ఎన్రోల్ చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్తో సంబంధం లేదు కదా సార్?
ఎడ్యుకేషన్తో సంబంధం లేదు సార్. మినిమం నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. ఆ ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయి, ఏ బ్రాండ్ యూజ్ చేస్తున్నాం, దాన్ని గ్రాప్ చేయగలిగితే సరిపోతుంది సార్.
సో అది కాబట్టి ఆసక్తి కలిగిన వారు వెంటనే స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి ఎన్రోల్ చేసుకోండి. క్లాసెస్ అయితే జరుగుతూ ఉన్నాయి రెగ్యులర్గా, అండ్ కొత్త బ్యాచెస్ ఒకటి స్టార్ట్ అవుతున్నాయి. ఎప్పుడు ఉండే అవకాశం ఉంటుంది సార్ విజయవాడ, హైదరాబాద్లో?
విజయవాడ ఆగస్ట్ 5th నుంచి, Hyderabad వచ్చేసి ఆగస్ట్ 12th నుంచి ఫ్రెష్ బ్యాచెస్ స్టార్ట్ అవుతుంది.
5th. ఓకే, సో విజయవాడ వచ్చేటప్పటికి ఆగస్ట్ 5th నుంచి స్టార్ట్ అవుతుంది, హైదరాబాద్ వచ్చేటప్పటికి ఆగస్ట్ 12th నుంచి స్టార్ట్ అవుతుంది. ఎవరైనా ఎన్రోల్ చేసుకోవాలనుకుంటే వెంటనే ఎన్రోల్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.